శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. మాఘపురాణము ఇరవై రెండవ అధ్యాయము క్షీరసాగర మదనము. గృత్సమద మహర్షి జహ్ను మహామునితో ఇలా అన్నారు. జహ్నుమునివర్య, వినండి. అశ్వమేధ యాగము చేసినవాడు, ఏకాదశి వ్రత నియమమును పాటించినవాడు, మాఘమాస వ్రతమునాచరించువాడు గొప్పవారు. మాఘమాస వ్రతమునాచరిస్తూ ఏకాదశి వ్రతమును పాటించినవాడు అశ్వమేధ యాగము చేసిన వచ్చునట్టి పుణ్యఫలమునంది తుదకు మోక్షమును కూడా పొందును. మాఘ ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కలిసి పారణ చేయువాడు, అన్నదానము చేయువాడు పొందు పుణ్యము అనంతము అని పలికారు. తిథులనేకములుండగా ఏకాదశియే అన్నింటికంటే శుభప్రదమైనది ఎలా అయ్యింది? అనేకాశ్వమేధయాగములు చేసినా వచ్చే అంతటి పుణ్యము ఏకాదశి వ్రతము ఒక్కటి చేస్తేనే ఎలా వస్తుంది? ఎవరైనా ఇలా చేసి ఇంతటి పుణ్యము నందారా చెప్పండి అని అడిగారు. గృత్సమద మహాముని ఇలా అన్నారు. పాపములను పోగొట్టి ఆయురారోగ్యములను, సంపదలను, పుత్రపౌత్రాభివృద్ధిని పొందే వ్రత కథను చెబుతాను విను. పూర్వము దేవాసురులు మేరు పర్వతమును కవ్వముగాను, సర్పరాజువగు వాసుకిని కవ్వపు తాడుగాను చేసి క్షీరసాగరమున సముద్రమును మదించారు. వారు వాసుకిని మేరు పర్వతమునకు మూడు వరుసలుగా కట్టి దేవతలు ఒకవైపున, రాక్షసులు మరి ఒక వైపున పట్టుకుని లాగారు. వారు సముద్రమును మదించుచుండగా పద్మాసనయగు శ్రీ మహాలక్ష్మీదేవి క్షీరసముద్రము నుండి పుట్టినది. విష్ణువు ఆమెను భార్యగా స్వీకరించారు. అటుపిమ్మట ఉచ్చైశ్రవమను అశ్వము, కామధేనువు, కల్పవృక్షము, అమృత కలశము మొదలైనవి సముద్రము నుండి వచ్చాయి. మహావిష్ణువు ఆ వచ్చిన వాటిని ఇంద్రుడికి ఇచ్చారు. దేవదానవులు మరలా సముద్రమును మదించారు. అప్పుడు భయంకరముగా నిప్పులు క్రక్కుచూ కాలకూట విషము వచ్చింది. అప్పుడు దేవతలు రాక్షసులు భయపడి సర్వలోక శరణ్యుడైన శంకరుని వద్దకు పోయి నమస్కరించి ఇలా స్తుతించారు. దేవదానవులు చేసిన శివస్తుతి. నమో భవాయ రుద్రాయ సర్వాయ సుఖదాయినే, నమో గిరాం విదూరాయ నమస్తే గిరిధన్వనే, నమః శివాయ శాంతాయ నమస్తే వృషభధ్వజ, నమోన్వితాధ్యాయ దేవాయ నిర్మలాయ గుణాత్మనే, త్రిలోకేశాయ దేవాయ నమస్తే త్రిపురాంతక, త్రయంబక నమస్తేస్తు నమస్తే త్రిగుణాత్మనే త్రయీధర్మైక సాధ్యాయ త్రిరూపాయోరురూపిణే అరూపాయ స్వరూపాయ వేదవేద్యాయ తే నమః. హరిప్రియాయ హంసాయ నమస్తే భయహారిణే మృత్యుంజయాయ మిత్రాయ నమస్తే భయహారిణే మృత్యుంజయాయ మిత్రాయ నమస్తే భక్తవత్సలాన్ పాహ్యస్మాన్ కృపాయా శంభో విషాత్ వైశ్వానరోషమాత్ అని భయపీడితులైన దేవదానవులచే స్తుతించబడిన దీనులను రక్షించు స్వభావము కల పరమేశ్వరుడు ఆ విషమును మ్రింగి తన కంఠమున నిలిపాడు. నల్లని విషము కంఠమున నిలుపుటచే శివుడు నీలకంఠుడయ్యాడు. అందుచే శివునకు నీలకంఠుడు అని పేరు అప్పటి నుండి ఏర్పడింది. విషభయము తొలగిపోవుటచే నిశ్చంతులైన దేవదానవులు సముద్రమును ధనమును మాని అమృత పాత్రను స్వాధీనము చేసుకొనవలనని యత్నించారు. ఒకరికి దక్కకుండా మరియొకరు అపహరింపవలనని ప్రయత్నించారు. ఈ విధముగా తీవ్రమైన గగ్గోలు ఏర్పడినది. మాయావియగు శ్రీ మహావిష్ణువు మోహిని రూపము ధరించి వచ్చారు. ఆమె రూపము అన్ని ప్రాణులకు నయనానందమును కలిగిస్తూ ఉంది. మనోహరములగు ఆమె స్తనములు చూపరులకు ఉద్రేకమును కలిగిస్తున్నాయి. ముక్కు వికసించిన సంపెంగ పువ్వులా ఉన్నది. నేత్రములు మనోహరములై విశాలములై ఉన్నాయి. మృదువైన బాహువులు, పొడవైన కేశములు, తీగ వంటి శరీరము కలిగి సర్వాభరణ భూషితయై పచ్చని పట్టుచీరను కట్టుకొని చంచలమైన కడగంటి చూపులతో ఆ మోహిని అందరినీ మోహపెట్టినది. ఆకస్మికముగా సాక్షాత్కరించిన ఆ మోహిని వివాదపడుతున్న దేవదానవులకు మధ్య నిలిచి, దేవతలారా, దానవులారా అని మధుర స్వరంతో పిలిచింది. ఆమె రూపమునకు పరవశులైన దేవదానవులు ఆమె మధుర స్వరమునకు మంత్రముగ్ధులై వివాదమును ఆపి నిలిచి ఉన్నారు. ఆమె దేవదానవులను చూచి, దేవతలారా, దానవులారా, నేను మీ దేవదానవుల రెండు వర్గములకు మధ్యవర్తినై ఉండి ఈ అమృత కలశములోని అమృతమును మీ రెండు వర్గముల వారికి సమానంగా పంచుతాను అని అన్నది. దేవతల వర్గమొక వైపునకు, రాక్షసుల వర్గము మరి ఒక వైపునకు కూర్చున్నారు. ఈమె ఎవరో తెలియదు కనుక పక్షపాతము లేకుండా అమృతాన్ని సమానముగా పంచుతుందని తలంచారు.
అందరినీ మోహవ్యాప్తపరుచుచున్న ఆ జగన్మోహిని అమృతపాత్రను చేతబట్టింది. ఆమె ఆ అమృతపాత్రను రెండు భాగాలుగా చేసింది. ఒకవైపున అమృతమును, మరి ఒక వైపున సురను అనగా కల్లును ఉంచింది. రాక్షసులు ఉన్న వైపున కల్లును, దేవతలు ఉన్న వైపున అమృతమును వడ్డించి ఎవరికీ అనుమానము రాకుండా అటూ ఇటూ తిరుగుతుంది. రాక్షసులు సురను త్రాగి అది అమృతమని తలంచి చెవుల కింపుగా ధ్వనించుచున్న పాదముల ఎందెల రవలితోనూ హస్త కంకణముల సుమధుర నాదములతోనూ ఆ జగన్మోహిని దేవదానవుల మధ్య విలాసముగా మనోహర మధురముగా తిరుగుచూ అమృతమును దేవతలకు సురను దానవులకు కొసరి కొసరి వడ్డించింది. దేవదానవులు తమ హస్తములన దోసిళ్లు చేసి హస్తములే పాత్రలుగా చేసి తాగారు. రాహుకేతువుల వివరణ. రాక్షసుల పంక్తిలో కూర్చున్న ఇద్దరికి దేవతల ముఖముల యందు అమృతపానముచే కళాకాంతులు తేజస్సు వర్చస్సు పెరుగుట, తమ వారందరూ సముద్ర మదన జనిత శ్రమకింకనూ వీడకుండుట గమనించి వచ్చి అనుమానపడ్డారు. అనుమానము వచ్చినంతనే దేవతారూపములను ధరించి దేవతల వరుసలో కూర్చున్నారు. మోహిని వీరిని గమనించలేదు. దేవతలనుకొని వారి చేతుల యందు అమృతమును పోసింది. రాక్షసులు ఆత్రముగా దానిని త్రాగుటచే ఆమెకనుమానము వచ్చి వారు చేసిన మోసమును గ్రహించింది. జగన్మోహిని రూపమునున్న జగన్మోహనుడు తననే మోసగించిన ఆ రాక్షసుల నేర్పునకు విస్మితుడై చక్రమును ప్రయోగించి వారి శిరస్సులను ఖండించారు. వారు తాగిన అమృతము వారి ఉదరములోనికి పోలేదు, కాని కంఠము దాటింది. అందుచే వారు చావు బ్రతుకు కాని స్థితిలోనున్నారు. చంద్రుడు మొదలగు వారు త్వర త్వరగా అమృతమును హస్తములతో తాగారు. రాక్షసులకు జరిగిన మోసము తెలిసింది. తన వారిలో ఇద్దరు అమృతమును తాగకుండానే చక్రఖండితులై చావు బ్రతుకులు కాని స్థితిలో ఉన్నారు. వారు అయ్యో అని విచారము దుఃఖము నొంది హాహాకారములను చేశారు. దేవతలు రాక్షసులలో ఇద్దరు తమను మోసగించి అమృతమును తాగిరని గగ్గోలు పడ్డారు. దానవులు కకావికలై తమ స్థానములకు పారిపోయారు. జగన్మోహిని అయిన శ్రీహరి అదృశ్యమయ్యారు.
చక్రముచే నరకబడి చావు బ్రతుకు లేని అయోమయ స్థితిలోనున్న రాక్షసులు, కేశవా, చావును బ్రతుకును కాని ఈ స్థితి మాకు దుర్భరమగుతుంది, మా గతి ఏమి అని దీనంగా శ్రీహరిని ప్రార్థించారు. శ్రీహరి పాడ్యమి పూర్ణిమతో గాని అమావాస్యతో గాని కల సంధికాలముల యందు సూర్యుని చంద్రుని భక్షింపండి, అదియే మీకు ఆహారం అని పలికారు. ఆ రాక్షసులు ఆకాశమున చేరారు. ఇంద్రుడు మొదలగు దేవతలు అమృత కలశమును తీసుకొని స్వర్గమునకు పోయారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తమ తమ లోకములకు చేరారు. సముద్ర తీరమున అమృత కలశముంచినప్పుడు రెండు అమృత బిందువులు నేలపై పడ్డాయి. ఒక బిందువు పారిజాత వృక్షముగాను మరి ఒక బిందువు తులసి మొక్కగాను అయింది. కొంతకాలము గడిచింది. సత్యజిత్తు అను శూద్రుడొకడా మొక్కలకు నీరు పోసి కుదుళ్లు కట్టి ఆ రెండింటినీ సంరక్షించాడు. ఆ రెండు మొక్కలున్న చోట మనోహరమైన పూల తోటగా మారింది. సత్యజిత్తు సంరక్షణ వానికి దోహదమైనది. అతడు ఆ మొక్కలకు నీరు పోసి పెంచుతూ పారిజాత పుష్పములను తులసీ దళములను అమ్మి జీవిస్తున్నాడు. పారిజాత వృక్షము పెరిగి పుష్ప సమృద్ధమై నయనానందకరముగా ఉంది. తులసి కోమలమైన దళములతో అందంగా ఉంది. ఇంద్రుడొకనాడు రాక్షస సంహారమునకై పోతూ వానిని చూచి పారిజాత పుష్పములను దేవతా స్త్రీలకియ్యవలెనని తలంచి పారిజాత పుష్పములను కోసుకొని స్వర్గమునకు తీసుకుని వెళ్ళాడు. శచీదేవి మున్నగు దేవతా వనితలు పారిజాత పుష్పములను చూచి ఆనందపడ్డారు. మనోహరములగు ఈ పుష్పములు మాకు నిత్యము కావాలి అని ఇంద్రుని కోరారు. ఇంద్రుడు ఒక యక్షుని పంపి భూలోకము నుండి పారిజాత పుష్పములను వృక్ష యజమానిని అడగకుండా వానికి తెలియకుండా దొంగతనముగా తెంపించుచున్నాడు. పుష్పములు తగ్గిపోవుటను సత్యజిత్తు గమనించాడు. దొంగను పట్టుకోవాలి అని అనుకున్నాడు. తోటలో రాత్రియందు దాగి ఉన్నాడు. పుష్పములను కోయవచ్చిన గుహ్యకుని యక్షుని పట్టుకొన ప్రయత్నించాడు. యక్షుడు దివ్యశక్తి కలవాడగుటచే వానికి చిక్కకుండా ఆకాశమున ఎగిరిపోయాడు. సత్యజిత్తు ఎంత ప్రయత్నించినను వానిని పట్టుకొనుట సాధ్యము కాలేదు. దేవేంద్రుడు, నీవు యక్షుడవు, ఆకాశగమన శక్తి కలవాడవు, మానవులకు దొరకవు. కావున పారిజాత పుష్పములను తెమ్మని ఆ యక్షకుని ప్రోత్సహించాడు. పుష్పములు ప్రతిదినము పోవుచునే ఉన్నాయి. సత్యజిత్తునకేమి చేయాలో అర్థం కాలేదు. పుష్పచోరుని ఉపాయముచే పట్టుకోవాలి అని అనుకున్నాడు. శ్రీహరి పూజా నిర్మాల్యమును తెచ్చి పూల తోటకు వెలుపల లోపల అంతటా చల్లాడు.
యక్షుడు యథాపూర్వకముగా పారిజాత పుష్పములు దొంగతనమునకై వచ్చాడు. అతడా పూలను కోయుచూ శ్రీహరి పూజా నిర్మాల్యాన్ని తొక్కాడు. పుష్పములను కోయపోవుటకు శ్రీమన్నారాయణుని పూజా నిర్మాల్యమును దాటాడు. ఫలితముగా వాని దివ్యశక్తులతో పాటు ఆకాశగమన శక్తి నశించింది. నేలపై పడి సరిగ్గా నడవలేక కుంటుతున్నాడు. యక్షుడు ఎంత ప్రయత్నించినను అక్కడి నుండి పోలేకపోయాడు. జరిగిన దానిని గ్రహించాడు సత్యజిత్తు. వానిని పట్టుకొని, ఓరి నీవెవరవు? ఎవరు నిన్ను పంపినారు? మా పుష్పములను ప్రతిదినము ఎందుకని అపహరిస్తున్నావు? చెప్పమని గర్జించాడు. యక్షుడు, నేను ఇంద్రుని సేవకుడను. ఈ పుష్పములను అపహరించి ఇంద్రునకు ఇస్తున్నాను. ఇంద్రుని ఆజ్ఞ చేత ఇలా చేశాను. కాని బుద్ధిశాలివైన నీకు చిక్కాను అని పలికాడు. సత్యజిత్తు ఏమియూ మాటలాడక ఇంటికి పోయాడు. ఇంద్రుని సేవకుడైన యక్షుడు మూడు దినములు అక్కడ బందీ అయి ఆ తోటలో ఉన్నాడు. maghapuranam ఇరవై రెండవ అధ్యాయము సంపూర్ణము.